చిత్తూరు జిల్లా కుప్పంలో ఇంతకు మునుపు భీమవరం డీఎస్పీగా పనిచేసిన శ్రీనాథ్ సార్వత్రిక ఎన్నికల బదిలీల ప్రక్రియలో భాగంగా శ్రీనాథ్ కుప్పం డీఎస్పీ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా శ్రీనాథ్కు పోలీస్ సిబ్బంది, Kuppam RESCO chairman Senthil Kumar, municipal chairman doctor Sudheer, కౌన్సిలర్లు తదితరులు పుష్పగుచ్చాలు అందజేసి ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. కుప్పం నియోజకవర్గంలో శాంతి భద్రతల పరిరక్షణే ధ్యేయంగా కృషి చేస్తామని తెలిపారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు.
ఆ మెసేజ్ లేదు చంద్ర. మేనకమ్మా రెండు చీరలు.
Jayashankar municipal councillor, third ward councillor Jayashankar municipality convener. Kumar.
మళ్ళీ ఎత్తుకుంటూ ఉండు.
Very happy to have a young dynamic officer, first D S P of uh, Kuppam.
Sure, sure. Thank you.
అన్నా రండి, అన్నా ఉండండి అన్న.
పంపించు ఆయన మెయిల్ ద్వారా మెయిల్ ద్వారా పంపిస్తాను.
Suman sir.
Two thousand twelve batch.
Sir sir సరే.
అవును.
ఈ ఏరియా ఇన్ఛార్జ్ సార్.
గుడిపల్లి.
గుడిపల్లి పక్కనే సార్, టెన్ కిలోమీటర్స్.
కార్తీక్ అయిపోయి పది.
తీసుకుంటాను.
కొంచెం
చెప్పండి, చెప్పమని స్టార్ట్ చేస్తారు సార్.
Sir, okay sir.
అందరూ ఓకేనా?
అందరూ ఓకేనా?
Okay sir.
సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, కుప్పం సబ్ డివిజన్ డిఎస్పీగా నేను ఇవాళ చార్జ్ తీసుకుంటున్నాను. నా పేరు బండారు శ్రీనాథ్. నేను భీమవరం సబ్ డివిజన్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి ఆ, రిపోర్ట్ చేసుకున్నాను. కుప్పం సబ్ డివిజన్కి వచ్చేసరికి ఆ, కొత్త సబ్ డివిజన్ అనమాట. ఇప్పటి వరకు మనకు డిఎస్పీ ఇక్కడ ఫుల్ ఫ్లెజ్ డిఎస్పీగా ఇప్పుడు ఎవరు లేరు. పర్మనెంట్ డిఎస్పీ గారు ఇక్కడ ఇన్ఛార్జ్గా రన్ చేస్తుండేవారు. సో ఇక్కడ మొత్తం ఒక నాలుగు పోలీస్ స్టేషన్స్ ఉంటాయి. కుప్పం అర్బన్ పిఎస్, మళ్ళీ రామకుప్పము, రాళ్ళబద్గూరు and Gudipalli. So election point of వ్యూలోను, ఆ తర్వాత క్రైమ్ రివ్యూలోను, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్లోను మెయింటెనెన్స్ ఆఫ్ పీస్ అనేది మెయిన్ క్రైటీరియాగా తీసుకొని అండ్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కూడా కొద్ది ఫోకస్ చేసుకొని రన్ అవుతుంటుంది. సో మా సుపీరియర్ ఆఫీసర్స్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు and coming forthcoming elections point of వ్యూలో అన్ని polling stations, critical police stations కొద్దిగా ఐడెంటిఫై చేస్తూ, బ్రిస్క్గా మూవ్మెంట్ చేస్తూ, మా మా దగ్గర ఉన్న ఎస్ఐలు, సిఐలు కానీ గైడెన్స్ ప్లస్ సూపర్విజన్ ఇస్తూ రన్ చేస్తుంటాము. సో మెయిన్ ఫోకస్ అనేది అప్కమింగ్ ఎలక్షన్స్లో maintenance of law and situations పైన ఫోకస్ చేస్తూ తగిన ఆదేశాలు, చర్యలు అనేది తీసుకుంటాం. ఎప్పటికప్పుడు ప్రెస్ అండ్ మీడియా వాళ్ళతో కూడా టచ్లో ఉంటాము. Will have good policing and friendly policing over here. Thank you.